బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు తెలుగు రాష్ట్రాలకు నిర్మలా సీతారామన్ గుడ్ న్యూస్ చెప్పారు. హైదరాబాద్కు దూసుకొస్తున్న బులెట్ ట్రైన్ అమరావతి మీదుగా చెన్నైకు వెళ్లనున్నట్లు ప్రకటించారు. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త IT చట్టం అమల్లోకి రానుంది. విదేశీ యాత్రపైన పన్ను తగ్గించారు. దీంతో తగ్గుతున్న విదేశీ యాత్రల ఖర్చు. కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు పైన విమర్శలు గుప్పించారు. బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరులో దక్షిణాది రాష్ట్రాలపైన దృష్టి సారించింది కేంద్ర ప్రభుత్వం. ఈ మేరకు నిర్మలా సీతారామన్ అరుదైన భూమి కారిడార్లు, బయోఫార్మా శక్తి, ఐఎస్ఎం టూ పాయింట్ ఓ ప్రకటించారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరులో కీలక మౌలిక వసతుల ప్రకటన చేసింది కేంద్ర ప్రభుత్వం. నగరాల మధ్య కనెక్టివిటీని బలోపేతం చేయడంతో పాటు ఆర్థిక వృద్ధిని వేగవంతం చేయడం లక్ష్యంగా ఏడు కొత్త హైస్పీడ్ రైలు కారిడార్లను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ముఖ్యంగా హైదరాబాద్కు దూసుకొస్తున్న బులెట్ ట్రైన్ అమరావతి మీదుగా చెన్నైకి వెళ్తోందంటూ గుడ్ న్యూస్ చెప్పారు. బడ్జెట్ ప్రసంగంలో మాట్లాడిన ఆమె ఈ హైస్పీడ్ రైలు కారిడార్లు నగరాల మధ్య ప్రయాణ సమయాన్ని గణనీయంగా తగ్గించడంతో పాటు వ్యాపారం, పరిశ్రమలు, ఉద్యోగ అవకాశాల పెరుగుదలకు దోహదపడతాయని తెలిపారు. ముఖ్యంగా మెట్రో నగరాలు, ఆర్థిక కేంద్రాల మధ్య వేగవంతమైన రవాణా సౌకర్యం కల్పించడమే ఈ ప్రాజెక్టుల ప్రధాన లక్ష్యమని చెప్పారు. దీనిలో భాగంగా ఏడు నగరాల మధ్య హైస్పీడ్ కారిడార్ల ఏర్పాటు నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. Pune to Hyderabad, Mumbai to Pune, Hyderabad to Bengaluru, Hyderabad to Chennai, Delhi to Varanasi, Varanasi to Siliguri ఇవి నగరాల మధ్య కనెక్టివిటీని బలోపేతం చేసేందుకు దోహదం చేస్తాయని తెలియజేశారు. దేశంలో ఏడు నగరాలను కలుపుతూ వేస్తున్న ఈ హైస్పీడ్ రైలు కారిడార్లో హైదరాబాద్ను మూడు కారిడార్లు కలుస్తాయి. ఈ రైలు కారిడార్లు అమల్లోకి వస్తే ప్రయాణికులకు సౌకర్యవంతమైన, సురక్షితమైన రవాణా అందడమే కాకుండా లాజిస్టిక్స్ రంగానికి కూడా బలమైన మద్దతు లభిస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. నిర్మాణ దశలో కాకుండా ఆ తర్వాత కూడా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు ఏర్పడతాయని నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. కొత్త ఆదాయపు పన్నుకు సంబంధించి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఒక ప్రధాన ప్రకటన చేశారు. ఆదాయపు పన్ను ఫారంలను సరళీకరిస్తున్నట్లు ఆమె పేర్కొనడం జరిగింది. కొత్త చట్టం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వస్తుంది. సాంకేతిక లోపాలను జరిమానాలుగా మార్చడానికి ఈ చట్టం పనిచేస్తుంది. చిన్న ట్యాక్స్ నేరాలకు జరిమానాలు మాత్రమే విధిస్తారు. విదేశీ ప్రయాణాలపైన పన్నును తగ్గించారు. విదేశీ ప్రయాణాలకు టీసీఎస్ రేటు ఐదు శాతం తగ్గించారు. జూలై ముప్పై ఒకటి వరకు రిటర్న్లను దాఖలు చేసుకోవచ్చు. ఈ చట్టం అప్రకటిత ఆదాయాన్ని కోటి రూపాయలకు పరిమితం చేయాలని కూడా ప్రతిపాదిస్తుంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్ దక్షిణ భారతదేశం పైన ప్రత్యేక దృష్టి సారించారు. ఎన్నికలు జరగనున్న కేరళ, తమిళనాడుతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలకు ప్రత్యేక పథకాలను ప్రకటించారు.
భారతదేశ ఆర్థిక చరిత్రలో మొదటిసారిగా ఆదివారం నాడు ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ పార్లమెంటులో తొమ్మిదవసారి ఆర్థిక ప్రణాళికలను సమర్పించిన సీతారామన్కు ఒక వ్యక్తిగత మైలురాయిగా నిలిచింది. ప్రధాన ప్రకటనల్లో ఒకటి, భారతదేశంలో అరుదైన భూమి పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడానికి కొత్తగా తీసుకున్న చర్య దక్షిణ తూర్పు రాష్ట్రాలపైన స్పష్టమైన భౌగోళిక దృష్టి సారించింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన పునాది గత సంవత్సరమే ప్రారంభమైందని సీతారామన్ హైలైట్ చేశారు. నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ, అరుదైన భూమి శాశ్వత అయస్కాంతాల పథకం నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించారు. ఇది అంకితమైన అరుదైన భూమి కారిడార్లను ఏర్పాటు చేయడంలో ఒడిస్సా, కేరళ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడుకు మద్దతిస్తుంది. ఈ చర్య చాలా ముఖ్యమైనది, ఎందుకంటే అరుదైన భూమి శాశ్వత అయస్కాంతాలు విద్యుత్ వాహనాలు, పునరుత్పాదక శక్తి వ్యవస్థలు, ఎలక్ట్రానిక్స్, రక్షణ సాంకేతికతలకు కీలకమైన భాగాలు. రాష్ట్రాల నిర్దిష్ట కారిడార్లకు మద్దతు ఇవ్వడం ద్వారా దిగుమతులపైన ఆధారపడ్డాన్ని తగ్గించాలి. వ్యూహాత్మక ఖనిజాల ప్రాసెసింగ్లో భారతదేశాన్ని పోటీదారుగా నిలబెట్టాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. అరుదైన భూమి కారిడార్లు అంటే అరుదైన భూమి మూలకాల తవ్వకం, ప్రాసెసింగ్, రవాణా, వాణిజ్యాన్ని భద్రపరచడానికి సృష్టించిన వ్యూహాత్మక సరఫరా గొలుసులు, భాగస్వామ్యాలు. ఈ కారిడార్లు వనరులు పుష్కలంగా ఉన్న ప్రాంతాలను అంకితమైన మౌలిక సదుపాయాలు, లాజిస్టిక్స్ మార్గాలు, వాణిజ్య ఒప్పందాల ద్వారా తయారీ కేంద్రాలలో అనుసంధానిస్తాయి. ప్రస్తుతం అరుదైన భూమి ఉత్పత్తి మరియు ప్రాసెసింగ్లో ఆధిపత్యం చెలాయిస్తున్న చైనాపై ఆధారపడ్డాన్ని తగ్గించడం దీని ప్రధాన లక్ష్యం. భారతదేశం అమెరికా, యూరోపియన్ యూనియన్, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో పెరిగిపోతున్న భౌగోళిక రాజకీయాల, ఆర్థిక పోటీ మధ్య ఈ ఖనిజాలకు స్థిరమైన ప్రాప్యతను నిర్ధారించడానికి అరుదైన భూమి కారిడార్లను అభివృద్ధి చేస్తున్నాయి. బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు సన్ రైజ్ రంగాలకు పెద్ద మొత్తంలో నిధులను కేటాయించింది. సీతారామన్ బయోఫార్మా శక్తిని ప్రవేశపెట్టారు. ఇది ఐదు సంవత్సరాలలో పదివేల కోట్ల వ్యయంతో భారతదేశ ఫార్మాస్యూటికల్ బయోటెక్నాలజీ సామర్థ్యాలను బలోపేతం చేయడానికి రూపొందించారు. దీనితో పాటు దేశీయ చిప్ తయారీని వేగవంతం చేయడానికి, ఎలక్ట్రానిక్స్ విలువల గొలుసును మరింతగా పెంచడానికి భారతదేశ సెమీ కండక్టర్ మిషన్ రెండవ దశ అయిన ఐఎస్ఎంఎన్ టూ పాయింట్ ఓ ప్రారంభించారు. ఈ కార్యక్రమాలు అధిక నైపుణ్యం కలిగిన ఉద్యోగాలను క్రియేట్ చేయాలని, ప్రైవేట్ పెట్టుబడులను ఆకర్షించాలని, భారతదేశ సాంకేతిక స్వయం సమృద్ధిని పెంచాలని భావిస్తున్నారు. అధునాతన తయారీ మరియు ఆవిష్కరణలపైన దృష్టి పెట్టడం, ప్రపంచ వృద్ధి మందగించడం, సరఫరా గొలుసులు మారడం మధ్య ఆర్థిక వ్యవస్థను భవిష్యత్తు కోసం సిద్ధం చేయడానికి ప్రభుత్వ విస్తృత వ్యూహానికి అనుగుణంగా ఉంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంటులో ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ అయితే దేశ ప్రజలందరి కోసం కాదని ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టే కేంద్ర బడ్జెట్ పైన తమకు ఎలాంటి అంచనాలు లేవని అన్నారు. కేంద్రం ఏ వర్గానికి న్యాయం చేయడం లేదని విమర్శించారు. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ సైతం కేంద్ర బడ్జెట్ పైన వ్యంగ్యంగా స్పందించారు. ఏ ప్రభుత్వంపై అయితే ఎటువంటి ఆశలు లేవో ఆ ప్రభుత్వం బడ్జెట్ పైన ఎవరికి అంచనాలుంటాయి? ఈ బడ్జెట్ దేశ ప్రజల్లో ఐదు శాతం మంది కోసం మాత్రమే ప్రవేశపెడుతున్నారు. దేశంలో రాజధాని ఢిల్లీలో కాలుష్యం సమస్యను లేవనెత్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద వేదికపై మీ దేశంలో గాలి నాణ్యత సరిగ్గా లేదని, దీనివల్ల ప్రాణాలు పోతున్నాయని, పెట్టుబడులు కూడా రావని ప్రశ్న తలెత్తింది అన్నారు.